హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా ఉండే బెండకాయ పులుసునైతే చూపించబోతున్నానండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి bendakayapulusu curryని ట్రై చేసి చూడండి. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా వేళ్ళు జుర్రుకుంటూ అన్నం మొత్తం ఈ పులుసుతోనే తినేస్తారండి. మరి అంత tasty గా ఉండే ఈ bendakayapulusu కూర ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని అంగుళం ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని హై ఫ్లేమ్లో బెండకాయలను జిగురంతా పోయి అవి కొంచెం రంగు మారేదాకా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, ఒక 8 నుంచి 10 దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం రంగు మారిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలానే ఒక 2 పచ్చిమిర్చి సన్నగా చీల్చుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒక 2 టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు తీసుకొని పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. ఈ శనగపిండి వేసుకోవడం వల్ల పులుసు కొంచెం చిక్కగా వస్తుందండి, బాగుంటుంది. ఈ శనగపిండి కూడా చక్కగా వేగిపోవాలండి. చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం మసాలాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, అలానే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మసాలాలన్నింటినీ కూడా చక్కగా వేయించుకోవాలండి. ఇది కొంచెం మాడుతున్నట్టు అనిపిస్తే కనుక కొంచెం నీళ్లు పోసుకొని మసాలాలని చక్కగా వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని ఈ బెండకాయ ముక్కలకి ఈ మసాలా అంతా కూడా చక్కగా పట్టేలాగా మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇట్లా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక నిమ్మకాయ సైజంత చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని పోసుకోవాలి. అలానే ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఈ పులుసుని బాగా మరిగించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పులుసు చక్కగా మరిగిపోయింది చూడండి, కొంచెం చిక్కబడింది కూడా. ఇప్పుడు ఈ పులుసుకి మరింత టేస్ట్ని ఇవ్వటం కోసం నేను మ్యాగీ మ్యాజిక్ మసాలాను వాడుతున్నానండి.
ఒక ప్యాకెట్ ఈ మసాలా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి అట్లా కలిపేసేసుకొని చక్కగా ఇప్పుడు ఇందులో మనము ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసేసుకుంటే మన ఎంతో tasty గా ఉండే bendakayapulusu కూర అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఒక 2-3 కర్రీస్ చేసి పెడతాం కదండి, దాంతోపాటు ఒకసారి bendakayapulusu కూడా చేసి పెట్టి చూడండి. మిగతా కూరలన్నీ పక్కన పెట్టేసేసి అన్నం మొత్తం ఈ బెండకాయ పులుసుతోనే తినేస్తారండి, అంత tasty గా ఉంటుంది. మరి ఈ bendakayapulusu కూర మీకు నచ్చిందా అండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ tasty recipes కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.